ట్రంప్ మళ్ళీ ఇప్పుడు బ్రిక్స్ మీద ఏడుపు మొదలుపెట్టాడు. ఈరోజు వైట్ హౌస్లో అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్తో మాట్లాడుతూ బ్రిక్స్ అంటే డాలర్ మీద దాడి అంటూ బ్రిక్స్ మీద అక్కసు వెళ్ళగక్కాడు. ఆయనతో మాట్లాడుతూ అసలు బ్రిక్స్ ఏం చేసిందంటే మా డాలర్ విలువ తగ్గించడానికి సొంతంగా ఒక కరెన్సీ తయారు చేయాలని చూసింది. మీరు చేయాలనుకుంటే చేయండి, నాకేం అభ్యంతరం లేదు, కానీ బ్రిక్స్లో ఉన్నటువంటి అన్ని దేశాల మీద సుంకాలతో బాధేస్తానని చెప్తే వాళ్ళందరూ వెనక్కి తగ్గారు. నేను గనక ఇప్పుడు అధ్యక్షుడిని అవ్వకపోయి ఉంటే ఇప్పటికీ ప్రపంచంలో డాలర్ ఆధిపత్యం ఉండేదే కాదు అంటూ ఆ జేవియర్తో మాట్లాడుతూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. సంచలనమా అనే దానికంటే కూడా బ్రిక్స్ పై మళ్ళీ ఏడుపు. ఇంతకుముందు ఏడ్చాడు, మళ్ళీ ఇప్పుడు ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే ఇప్పటికే చైనా, రష్యా, భారత్ ఈ మూడు దేశాల్లో ఏ ట్రేడ్ జరిగినా సొంత కరెన్సీతో జరుగుతుంది. రూపాయల్లోను, రూబుల్స్లోను, యువాన్స్లోను జరుగుతుంది. ముఖ్యంగా రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ ఇప్పుడు చైనా కరెన్సీ యువాన్స్ తోటి, అలాగే రష్యా కరెన్సీ రూబుల్స్తో కొంటుంది. అలాగే రష్యా కూడా యువాన్స్ని ఉపయోగిస్తుంది. ఇటు చైనా కూడా రూపాయల్ని, రూబుల్స్ని, యువాన్స్ని ఉపయోగిస్తుంది. కాబట్టి ఈ మూడు దేశాల యొక్క వాణిజ్యం మాత్రం డాలర్ కాకుండా రూబుల్స్ తోటి మొత్తం జరుగుతోంది ముఖ్యంగా. తర్వాత యువాన్స్, తర్వాత మన రూపాయలతో జరగడం జరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో బ్రిక్స్ మీద ఏమొచ్చేసి ట్రంప్ ఏడుస్తున్నాడు. ఈ బ్రిక్స్ కొత్తగా ఒక కరెన్సీ తీసుకొచ్చి డాలర్ బదులుగా ఈ కరెన్సీని ఉపయోగించి ట్రేడ్ చేయాలని చూస్తుంది. అదే గనక జరిగితే ప్రపంచంలో నలభై శాతం డాలర్ విలువ తగ్గిపోతుంది. అందుకు ఇప్పుడు ట్రంప్ ఇంత ఏడుపు, మన మీద సుంకాలతో బాధేస్తున్నాడు. మన మీద సుంకాలు బాధడానికి ఒకటి మాత్రం కారణం కాదు, రష్యా దగ్గర చమురు కొనడం అసలు కారణం కాదు. అది మహా అయితే ఒక శాతం మాత్రమే. మిగతాదంతా కూడా అమెరికాకి చెందినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు మనము దిగుమతులు చేసుకోలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బ్రిక్స్లో కొత్తగా కరెన్సీ ఏర్పాటు చేస్తున్నాం, దానివల్ల డాలర్ వాల్యూ తగ్గించడానికి ప్లాన్లు జరుగుతున్నాయి. అందుకే ఇప్పుడు ఏడుపు ట్రంప్కి.